Welcome to N M L news channel. Urea విషయంలో కలెక్టర్ జిల్లా అధికారులతో సమన్వయం చేసుకుంటూ సరఫరాలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూసుకోవాలని ఆదేశించారు. ప్రైవేట్ డీలర్ల వద్ద ఉన్న యూరియా నిల్వలను రైతులకు వెంటనే అమ్మే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు. నకిలీ విత్తనాలు విక్రయించే వ్యాపారులు, అధిక ధరలకు విక్రయించే ఫర్టిలైజర్ షాపు డీలర్స్పై కేసు నమోదు చేయాలని, వారికి శిక్ష పడేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. కృత్రిమ కొరత సృష్టించే వారిపై, వదంతులు వ్యాప్తి చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. కలెక్టర్ ప్రెస్ మీట్లు పెట్టి రైతులకు భరోసా కల్పించాలని, స్టాక్ వివరాలు వెల్లడించి రైతుల్లో నెలకొన్న ఆందోళనను తొలగించాలని సూచించారు.
సుమారుగా షార్టేజ్ మూడు లక్షల మెట్రిక్ టన్స్ అంటే సుమారుగా టెన్ టన్స్ పర్ ట్రక్ అనుకుంటే ముప్పై వేల లారీలు, అంటే కోట్ల బస్తాలు కేంద్ర ప్రభుత్వం రాని కారణంగా కొంత సమస్య వచ్చింది. అయితే ఇప్పుడు వచ్చిన దాంట్లో కూడా రెండవది ఒక ప్రచారం ప్రచారం అంటే యాక్చువల్లీ రిక్వైర్మెంట్ అనేది మనకు నెక్స్ట్ డిసెంబర్ దాకా ఉంటుంది, నవంబర్ దాకా ఖరీఫ్ కావచ్చు, ఆ తర్వాత డిసెంబర్ ఇంకా టైం ఉంది. ఇదో చర్చ కారణంగా ఏదో దొరకదేమో అనేటువంటి పరిస్థితి కూడా వాతావరణం వచ్చిన కారణంగా కూడా కొంత ఇబ్బందులు, అంటే అడ్వాన్స్ తీసుకుపోవడం, ఎక్కువ తీసుకుపోవడం రకరకాల జరుగుతూ ఉంది. సో రైతాంగం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అటు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, సంబంధిత వ్యవసాయ శాఖ మంత్రి గారు, క్యాబినెట్ మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి తెప్పించి ఏర్పాటు చేస్తారు. వచ్చిన దాన్ని కూడా యూరియా కూడా ఎక్కడ అక్కడ కూడా కొన్ని వార్తలు పడతా ఉన్నాయి, ఎక్కువ రేటుకు అమ్ముతా ఉన్నారని. అదేంటి ఆ ప్రైవేట్ షాపుల్లో గ్రాన్యూల్స్ కొంటేనే యూరియా బస్తా ఇస్తామని ఇట్లా జరుగుతాం రకరకాల. సో అందుకనే ఈ సమీక్షా సమావేశంలో కలెక్టర్లకు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడ అది ప్రైవేట్ షాప్ అయినా సొసైటీ అయినా ఎక్కడ కూడా ఒక రూపాయి ఎక్కువ రేటుకు అమ్మకుండా స్టాక్ హోల్డ్.